నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని మరియు ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, సెలబ్రిటీ కోచ్ని, హోఓపోనోపోనో ప్రత్యేక హీలర్ని. మీరు కోరుకునే ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలని నా వంతుగా విశ్వాన్ని నేను ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను మీ అందరి కోసం. చాలా మంది అడిగిన క్వశ్చన్ ఏంటంటే, సార్, లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా ఆ విశ్వశక్తిని కోరుకొని డబ్బుని ఎలా పొందాలి? చాలా ఇబ్బంది పడుతున్న డబ్బు రావట్లేదు, మరి ఎలా వస్తుంది? అసలు యూనివర్స్ ద్వారా డబ్బు ఎలా వచ్చింది? మనం ఎలా అడగాలి? పేదరికం నుంచి ఎలా బయటపడాలి? ధనవంతులుగా ఎలా ఎదగాలి? మరి ఎంత ట్రై చేసినా డబ్బు చాలా కష్టంగా ఉంది, రావట్లేదు అని అంటున్నారు చాలా మంది. అంటే డబ్బు సులభంగా ఎలా పొందాలి, ధనవంతులుగా ఎలా మారాలి, కనీసం మన జీవితాన్ని మనం జీవించటానికైనా ఆ వే ఎలా ఏర్పడుతుందో అని అడుగుతున్నారు. సో మనం ఈ ఫస్ట్ తెలుసుకోవాల్సింది ఏంటంటే, యూనివర్స్ అంటే ఎవరు? యూనివర్స్ అంటే సైన్స్ ప్రకారం మనం యూనివర్స్ అంటున్నాం, స్పిరిచువల్ ప్రకారం ఆధ్యాత్మికంగా గాడ్ అంటాం. ఈ సూర్యుడు, చంద్రుడు, భూమి, కోట్ల నక్షత్రాలు, గ్రహాలు, వీటన్నిటినీ నడిపించేది యూనివర్స్. అవన్నీ ఎవరి అండర్లో ఉన్నాయి? అనంత విశ్వశక్తి అండర్లో ఉన్నాయి. ఆ విశ్వం చూడండి, ఆకాశంలోకి నల్లగా అన్ని తిరుగుతున్నాయి. సూర్యుడు ఉదయం అక్కడ కనిపిస్తే నైట్ ఈవినింగ్ కి బయట ఎక్కడో కనిపిస్తాడు, పడమర సైడ్. చంద్రుడు ఒక చోట నుండి మరో చోట కనిపిస్తాడు. కొద్ది సమయం తర్వాత, ఒక రోజు తర్వాత, ఒక గంట 2 గంటల తర్వాత నక్షత్రాలు కదులుతూ ఉంటాయి. అంటే అన్ని ఎనర్జీతో కూడుకుని ఉన్నాయి. కానీ యూనివర్స్ చాలా చాలా పెద్దది. ఆ యూనివర్స్ లో భూమి బాలుగా తిరుగుతుంది. ఈ భూమి అనే గ్రహం ఆ యూనివర్స్ లో ఒక బాలుగా తిరుగుతుంది, చిన్న బాలుగా. మనం ఆకాశంలోకి చూసినప్పుడు చంద్రుడు ఎలా ఉన్నాడో అదే సైజులో భూమి ఉంటుంది. ఇది ఒక చోట స్థిరంగా ఉండదు. తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతున్నప్పుడు చంద్రగ్రహం మధ్యలో అడ్డం వస్తుంది. అప్పుడు మనకు చీకటి ఏర్పడుతుంది. ఆ చంద్రుడు 12 గంటల తర్వాత వెళ్ళిపోయిన తర్వాత సూర్యుడు నిదానంగా ప్రకాశించటం కనిపిస్తాడు. అంటే ప్రతిదీ ఎనర్జీతో కూడుకుని ఉంది. మనం కూడా ఎనర్జీతో కూడుకుని ఉన్నాం. మనం గాలి పీలుస్తున్నాం, గాలి బయట ఉంది. ఆహారం ప్రకృతిని తీసుకుంటున్నాం, ఆ భూమి మీద నిలబడుతున్నాం, ఆకాశం చూస్తున్నాం. ప్రతిదీ మనతో ముడిపడి ఉంది. చివరాఖరికి మనిషి ఆ ప్రకృతిలో, ఆ భూమిలో, ఆ మట్టిలో కలిసిపోయేది కూడా నిజం. ఇదేది ఫేక్ కాదు, సైన్స్ ఉంది. ఆ సైన్స్ ద్వారానే ప్రయోగాలు జరిగి సైంటిస్టులు ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ని ప్రయోగాత్మకంగా the Wallace D Wattles, Nicholas Tesla, Albert Einstein, వీళ్ళంతా కూడా, థామస్ ఎడిసన్, వీళ్ళంతా కూడా వాళ్ళు ప్రయోగం చేసుకుని వాళ్ళ మీద ఇది పని చేస్తుంది అని నిరూపించిన తర్వాత ఈ ప్రపంచంలోకి వదిలిపెట్టారు. ఇది ఉపయోగించుకొని ఆర్నాల్డ్ అనే Hollywood actor, Abraham Lincoln America అధ్యక్షుడు అయ్యాడు. సైంటిస్టులు, గొప్ప గొప్ప వాళ్ళు, మన ఇండియాలో జిఎం రావు గారు వ్యాపారవేత్త, సచిన్ టెండూల్కర్, విరాట్ కోహ్లీ, చాలా మంది సినిమా యాక్టర్స్, ప్రముఖ ఇండస్ట్రీస్ అధినేతలు, అలాగే లా ఆఫ్ అట్రాక్షన్ గురువుల ద్వారా బీటెక్ చదివిన వాళ్ళు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు పొందారు. అనారోగ్యాలు నయం అవటం, ఏది కోరుకుంటే అది పొందటం. యద్భావం తద్భవతి, భగవద్గీతలో ఉన్నట్టు ప్రకారం నువ్వేమని అనుకుంటావో, ఏమని ఆలోచిస్తావో అది నీకు దక్కుతుంది. అంటే మనం అడగకుండా, ఆలోచించకుండా, కావలసిన దాని మీద దృష్టి పెట్టకుండా, కోరుకోకుండా ఏది రాదు అని ఆ పవిత్ర గ్రంథం కూడా చెప్తుంది. బైబిల్ అలాగే చెప్తుంది, ఖురాన్ అలాగే చెప్తుంది, సైన్స్ అదే నిరూపించింది. మనం మొద్దుతనంగా ఈ జీవితం పట్ల ఇష్టం లేకుండా ఎలా పడితే అలా జీవించేస్తే జీవితం కూడా ఎలా పడితే అలా ఉంటుంది. అందుకని ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఆకర్షణ సిద్ధాంతం తెలుగులో. ఆకర్షించకుండా ఏది రాదు, నువ్వేది చూస్తే అది అట్రాక్ట్ చేస్తావు, ఆకర్షిస్తావు అని చెప్తుంది లా ఆఫ్ అట్రాక్షన్. అంటే నా దగ్గర డబ్బు లేదు అని పదే పదే ప్రతిరోజు చెప్తున్నావా, ఇంకా లేని స్థితికి వెళ్ళిపోతున్నారు చూడండి వాళ్ళు. మనం ఎనర్జీతో కూడుకుని ఉన్నాం, ఏదంటే అది జరుగుతుంది. ఒక ధనవంతుడు ఎలా బిహేవ్ చేస్తాడు, ఎలా జీవిస్తాడు, దానికోసం కలల కంటే ఆ కలలు విశ్వంలోకి వెళ్ళి ఆ ధనవంతుడు అయ్యే ఆ వే అంతా ఈ ప్రపంచాన్ని, ఈ ప్రకృతిని, పంచభూతాల్ని చైతన్యపరిచి ఒక మిరాకిల్ చేసి ఆ విశ్వశక్తి ఆ ధనవంతుడయ్యే డోర్స్ ఓపెన్ చేస్తుంది. మనం ధ్యాస పెట్టినప్పుడు, పదే పదే కోరుకున్నప్పుడు, దానికోసం ప్రాణం పెట్టినప్పుడు. ఎక్కువగా ఈ లా ఆఫ్ అట్రాక్షన్ తెలియని వాళ్ళు, అంటే నిజంగా లా ఆఫ్ అట్రాక్షన్ తెలిస్తే అది పనిచేస్తుందంటే వాళ్ళు కూడా దృష్టి పెడతారు. చాలా మందికి తెలియకపోవటం ద్వారా వాళ్ళు ఏం దృష్టి పెడుతుంటారు, ఓకే మా దగ్గర డబ్బు లేదు, లేని మాట వాస్తవం, వాడు కరెక్టే చెప్తున్నారు, కానీ అది చెప్తే ఇంకా లేని స్థితి ఏర్పడుతుందన్న సంగతి వాళ్ళకి తెలియదు. దాన్నే విషయంలోకి పంపిస్తే ఇంకా పేదరికంలోకి వెళ్ళిపోయి అన్ని దారులు మూసుకుపోయి ఇంకా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తామన్న సంగతి వాళ్ళకి తెలియక ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతున్నారు. వాళ్ళు కూడా అదే అంటారు, ఇది నిజమే కదా సార్, మా దగ్గర లేదు కదా అంటారు. ఎస్, అది కరెక్ట్. మరి నీ కోరిక, నీ జీవితం మారాలని నీకుంటే దాన్ని ఒప్పుకోకూడదు.
సంపన్నుడు ఎలా ఉంటాడో దాని మీద దృష్టి పెట్టాలి. నేను సంపన్నుడు, సపోజ్ మనం ఒక 10th class exam రాస్తాం, నాకేం అర్థం కావట్లేదు, నేను పాస్ అవ్వలేను అంటే ఫెయిల్ అవుతాను. ఎందుకు పాస్ అవ్వను నేను? ఆ గురువు చెప్పినటువంటి ఆ సబ్జెక్టులు, 6 సబ్జెక్టులు చెప్పిన 6 గురువుల దగ్గర నుంచి ఆ జ్ఞానాన్ని పుణికిపుచ్చుకొని దానికోసం తపన పడిపోయి చాలా ఇష్టంగా చదువుతారు, ఫస్ట్ క్లాస్ వస్తారు. చదవని వాళ్ళు ఏం చేస్తారు? రారు. కానీ ఇక్కడ ఎవరు తప్పు? గురువులు Telugu subject, Hindi subject, English, లెక్కలు, సైన్స్, సోషల్, ప్రతి ఒక్కరూ ఆ క్లాస్ లో అందరూ పాస్ అవ్వాలి, ఆ మాస్టర్ పేరు రావాలని నిజంగా చాలా చక్కగా చెప్తారు. ఈ విద్యార్థులు 100 మంది ఉంటారు ఒక క్లాస్, వాళ్ళలో కొంతమంది ఎందుకు ఫస్ట్ వస్తారు? వాళ్ళు ఆ ఇష్టాన్ని ప్రదర్శించారు. నేను చదువుకోవాలి, నేను ప్రయోజకుడిని అవ్వాలి, జ్ఞానాన్ని పొందాలి, ప్రపంచంలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనే ఫోకస్ పెట్టారు. మిగతా వాళ్ళు ఏం చేస్తారు? ఆడుకుంటారు. అబ్బాయి చదువు మనకు మనలో కాదు, మనకు ఎక్కదని చెప్పి దృష్టి పెట్టరు. కొంతమందే ఫస్ట్ వస్తారు, కొంతమంది సెకండ్ వస్తారు, కొంతమంది థర్డ్ వస్తారు, కొంతమంది మామూలుగా పాస్ అవుతారు, కొద్దిగా దృష్టి పెట్టి పెట్టక అట్లాంటి వాడు. కొంతమంది అసలు శాంతం, నా మైండ్ పనిచేయట్లేదు, ఈ చదువు నాకు ఎక్కట్లేదురా బాబు, నన్ను బలవంతంగా పంపిస్తున్నారు నన్ను స్కూల్కి అని చెప్పి వాడి దృష్టే పెట్టడు, వాడు ఫెయిల్ అవుతాడు. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ కూడా అంతే. ఎవరు నమ్ముతారో, ఎవరు గురువు చెప్పింది ఫాలో అవుతారో వాళ్ళు పాస్ అవుతారు. మిగతా వాళ్ళు కూడా క్లాసులకు వెళ్ళి ఉంటారు, అవరు. ఎందుకని? వాళ్ళు సరిగా అర్థం చేసుకోవటం మీద కాకుండా వ్యతిరేకమైన ఆలోచనల మీద దృష్టి పెట్టారు, గొడవల మీద దృష్టి పెట్టారు, తెల్లారు లెగిస్తే పనికిరాని వాటి మీద దృష్టి పెట్టారు, ఫెయిల్ అయ్యారు. ఈ 10th class పిల్లలు ప్రాణం పెట్టి ఇంటికి వెళ్ళాక కూడా కొంత నిద్రపోయేదాకా చదువుతూ అదే ధ్యాస, పాస్ అయిపోయినట్టుగా, ఫస్ట్ క్లాస్ వచ్చినట్టుగా నిరంతరం ఆ కోరికలను వెలబుచ్చుతారు, అది అవుతుంది. ఈ లా ఆఫ్ అట్రాక్షన్, ఆకర్షణ సిద్ధాంతం మీకు ఇంకా అర్థమయ్యేట్టు చెప్పాలంటే, పల్లెటూరులో చెరువుల దగ్గర, కాలువల దగ్గర గాలం వేస్తూ ఉంటారు చేపలు పట్టేవాడు. వాడు ఏం పెడతాడు? చేపను ఆకర్షించడానికి నత్తో ఎర్రో చిన్న చేప పెడతాడు, లేదంటే చేప పడదు. అలాగే మన నుంచి మన ధనవంతుడు అవ్వాలంటే ఆ ధనం మీద ఫోకస్ చేయకుండా, డబ్బు సులభంగా పొందుతాను, ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అనేది నేర్చుకోకుండా, గురువు దగ్గర ఆ సీక్రెట్స్ తెలుసుకోకుండా, ఆ హీలింగ్ ప్రేయర్ పొందకుండా, ఆ సంపదల విశ్వద్వారాలో విశ్వాన్ని ఎలా అడగాలో, ఎప్పుడు మాట్లాడాలో, ఏ విధంగా అడగాలో, ఆ విజువలైజేషన్ ఏంటి, ఆ క్రియేషన్ బుక్ ఏంటి, హోపోనోపోనో ఏంటి, మనీ మెడిటేషన్ ఏంటి, పర్సనల్ టెక్నిక్స్ ఏంటి, ఆ బ్లాక్స్ పోవటానికి ఏం చేయాలి, ఏమీ తెలుసుకోకుండా ధనవంతుడు అవటం అసాధ్యం. అంటే మనం లా ఆఫ్ అట్రాక్షన్ ఉపయోగించి ధనవంతులు అవ్వాలంటే ధనవంతులు ఆల్రెడీ అయిన వాడి మీద దృష్టి పెట్టాలి. మనం ఏం చేస్తాం? మన చుట్టుపక్కల వాడి మీద దృష్టి పెడతాం.
వాళ్ళు అన్నిట్లో ఫెయిల్ అవుతూ ఉంటారు. వాళ్ళు ఎందుకు వాళ్ళు ఫెయిల్ అయిన దాన్ని మైండ్లోకి తీసుకుంటాం, మనం ఫెయిల్ అవుతాం. ఇంకా లా ఆఫ్ అట్రాక్షన్ పనిచేస్తలేదంట. ఆల్రెడీ అనుభవించిన వాడు, మనం ఎగ్జామ్ ఫెయిల్ అయిన వాడి మీద దృష్టి పెడతామా, పాస్ అయిన వాడి మీద దృష్టి పెడతామా? వాడు ఎలా పాస్ అయ్యాడు, బాగా ఎలా చదివాడు, ఆ దృష్టి పెట్టరు. నువ్వు కూడా ఒక ఫ్రెండ్ ఉంటాడు, వాడు ఫెయిల్ అవుతాడు, ఫెయిల్ అయిన వాడి దగ్గరికి వెళ్ళి అడుగుతాడు. ఫెయిల్ అయిన వాడు ఫెయిల్ అయిందే చూపిస్తాడు తప్ప, ఫెయిల్ అయిన దాన్నే మీరు ఆకర్షిస్తారు తప్ప పాస్ అయిన వాడిని ఎట్లా ఆకర్షిస్తారు అంటే నెగిటివ్ దగ్గరికి వెళ్లకుండా పాజిటివ్ దగ్గరికి వెళ్ళట్లేదు, మళ్ళా నెగిటివ్నే ఆకర్షిస్తారు. అందుకనే ఈ స్నేహితుల్ని ఎన్నుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా మంచి వాళ్ళని, జ్ఞానుల్ని, విలువైన వాళ్ళని ఎన్నుకోవాలి. నా చుట్టమే, నా బంధువే, నా అక్కే, చెల్లు, తమ్ముడు, మా సొంత రిలేషన్ అండి, ఎట్లా వదులుకుంటామంటే నీకు జీవితం బాగోకూడదు, నీ జీవితం బాగుపడకూడదు, వాళ్ళతో పాటు నెగిటివ్ నీకు అంటుకుని నెగిటివ్ మనిషిగా ఉండిపోవాలి, డబ్బు అవసరం లేదు, ఒక పేరు ప్రఖ్యాతులు అవసరం లేదు, హై లెవెల్కి వెళ్ళాల్సిన లేదు అనుకుంటే నిర్దాక్షిణ్యంగా వాళ్ళతో హ్యాపీగా ఉండొచ్చు. ఉంటూ మళ్ళీ నాకు లా ఆఫ్ అట్రాక్షన్ పనిచేయట్లేదు అంటే బురదలో అడిగేస్తూ ఆ కాలు కడుక్కుని పన్నీరు వైపు సువాసన వైపు అడిగేయకుండా మళ్ళీ ఆ బురద దగ్గరే ఉండి నాకు పని చేయట్లేదు, సువాసన రావట్లేదు అంటే రాదు. సువాసన కావాలంటే ఆ సుగంధ వైపు వెళ్ళాలి. మురికి వైపు వెళుతూ సుగంధం రావట్లేదని కంప్లైంట్ చేస్తే ఎలా వస్తుంది? మన మైండ్ మార్చుకోకుండా, మన క్యారెక్టర్ మార్చుకోకుండా, మన బిహేవియర్ మారకుండా, ఏం కావాలో దాని మీద ఫోకస్ పెట్టకుండా చెడుని చూస్తూ చెడ్డ వ్యక్తులతో సావాసం చేస్తూ పొద్దున్న లేచి చెడే మాట్లాడుతూ ఉంటే సువాసనలు ఎందుకు వస్తాయి? లైఫ్ ఎందుకు మారుతుంది? మనం ఉన్న స్థితి నుంచి హై లెవెల్కి వెళ్ళాలంటే ఆ మురికి ప్లేస్ ఉంటే కనుక అక్కడి నుంచి మారిపోవాలి. మంచి వాళ్ళని ఎన్నుకోవాలి, మంచినే మాట్లాడాలి, మంచినే చూడాలి, ఆ సంపదని చూడాలి, అనంత విశ్వశక్తికి చెప్పాలి, నన్ను ఈ స్థితి నుంచి చాలా సులభంగా సంపన్నుడిగా నాకు మార్గాన్ని చూపించావు, నీకు నా కృతజ్ఞతలు అని ఉదయం నుంచి రాత్రి దాకా 108 సార్లు చెప్పాలి. పాజిటివ్ మాట్లాడు, 99 మాట్లాడాలి. అంటే 100లో 99 మాటలు పాజిటివే మాట్లాడాలి. ఒకటి మీ ప్రమేయం లేకుండా నెగిటివ్ వస్తే ఏమి కాదు. మీరు 99 నెగిటివ్ మాట్లాడి ఒకటి పాజిటివ్ మాట్లాడు, నాకు పని చేయట్లేదు అంటే పని చేయదు. ఒక అమృతం అనే బాణ 100 లీటర్లు ఉందనుకోండి అమృతం, దాంట్లో చిన్న విషం చుక్కపడితే ఏమవుతుంది? సర్వనాశనం అయిపోతుంది. అది తాగిన వాళ్ళందరూ మరణిస్తారు. చిన్న డ్రాపే కదా అని తాగైతే ఏమవుతుంది అనుకుంటే ప్రాణాలే పోతాయి. ఇక్కడ నెగిటివ్ ఒకటి చాలు ఆ జీవితాన్ని సర్వనాశనం చేయటానికి. అందుకనే నెగిటివ్ వ్యక్తులతో చూడకూడదు. అందుకే కొన్ని వాక్యాల్లో మనకు ఉంటుంది, చెడు చూడకు, చెడు అనకు, చెడు వినకు అని. మరేమొస్తుంది? చెడు చూసి, చెడు అని, చెడు అనుభవిస్తుంటే చెడు రాకుండా మంచి ఎందుకు వస్తుంది?
ఇక్కడ లా ఆఫ్ అట్రాక్షన్ కూడా అదే చెప్తుంది. మీరు మారాలంటే జ్ఞానులతో, విలువైన వాళ్ళతో, వెలకట్టలేని వాళ్ళతో, సంపన్నులతో నిరంతరం దృష్టి పెట్టండి. ఎవరు పేదరికంలోకి వెళ్ళిపోయారో, ఎవరు అప్పుల పాలైపోయారో, ఎవరు సూసైడ్ చేసుకున్నారో, ఎవరు జీవితాన్ని కోల్పోయారో, ఎవరు అనారోగ్యంతో హాస్పిటల్లో ఉన్నారో ఈ వార్తలు ఎక్కువగా వింటారు. మరి సబ్ కాన్షియస్ మనసు వేటిని ఆకర్షిస్తుంది? వాటిని ఆకర్షిస్తుంది. అందుకే గురువు పాత్ర ఇక్కడ చాలా ఇంపార్టెంట్. గురువు లేని విద్య గుడ్డిది అంటానికి కారణం అదే. లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకుని ఎక్కడ ఏ విడిచిపెట్టేయాలో, జీవితం మారాలంటే ఎంత స్ట్రాంగ్ అవ్వాలో, పాజిటివ్ గా ఎలా ఉండాలో, అద్భుతాలు ఎలా సాధించాలో ఆల్రెడీ సాధించిన వాళ్ళు విజయాలు తెలుసుకోవాలి. మనం మారిపోవాలంటే శరీరం నుంచి గూస్ బాంబ్స్ రావాలి, పులకించిపోవాలి. ఒక జీవితం చైతన్యవంతం అవ్వాలంటే, హై లెవెల్ కి వెళ్ళాలంటే మనస వాచ కర్మణ శరీరంలోని కోట్ల కణాలన్నీ కూడా ఆ సంపద సంపద అంటూ తప్పించిపోవాలి. అదర్వైజ్ అది పనిచేయదు. ఇక్కడ నెగిటివ్ బ్లాక్స్ చాలా పెరిగిపోయి ఉండటం ద్వారా ఆ వ్యక్తికి ఒక బండరాయి పెట్టి ఉతికి ఆరేసినా అది మురికిపోదంటారు చూశారు. అట్లా అంత బాగా పెరిగిపోయినప్పుడు పాజిటివ్ మాటలు ఎక్కవు. ప్రతి దాంట్లో ఏ ఈక దొరుకుద్దా, ఏ నలక దొరుకుద్దా అని విమర్శించడానికి రెడీగా ఉంటారు. ఎందుకని? నెగిటివ్ అంతగా పెరిగిపోయి అట్లాంటి వాళ్ళతో సవాసం చేసి, అట్లాంటి వాళ్ళతో రిలేషన్ చేసి ఆ విమర్శలు గొడవలకు అలవాటు పడిపోయి దీన్నే కోరుకుంటా ఉంటుంది ఆత్మ. ఎందుకని? అన్ని అదే చూపించాం. ఆ వ్యక్తి తప్పు కూడా ఇక్కడ లేదు. ఎందుకంటే తను తనకు తెలియకుండా దాంట్లో ఇరుక్కుపోయాడు ఆ చట్రంలో. దాని నుంచి బయటికి రావటానికి ఆస్కారం లేకుండా అంతగా ఇరుక్కుపోయాడు. అతను తప్పేం లేదు, ఆమె తప్పేమి లేదు. అంటే ఆ చుట్టుపక్కల వాతావరణం కానీ, ఆ స్నేహితులు కానీ, పరిస్థితులు ఆ వ్యక్తిని ఆ విధంగా ఆ చట్రంలో, నెగిటివ్ అనే చట్రంలో ఇరికించేశాయి. దాన్ని తెంచుకుని రావాలి బయట. డియర్ ఫ్రెండ్స్, డబ్బు రావాలి అంటే డబ్బు ఉన్న స్థితిని చూడాలి. సంపన్నుడు ఎలా బిహేవ్ చేస్తున్నాడు, ఆ సంపద మీద ఎలా ఫోకస్ పెడుతున్నాడు. అలా మనం ఫోకస్ పెట్టినప్పుడు నేను డబ్బు కలిగి ఉన్నాను, నేను సంపన్నుడిని, సంపన్నురాలిని, thank you universe అనే మాటని రోజు ఎక్కువ సార్లు పలకాలి. తక్కువ మాట్లాడండి, ఎక్కువగా పాజిటివ్ మైండ్ లో ఊహించుకోండి, మనీ మెడిటేషన్ చేయండి. మీకు ఈ సబ్జెక్ట్ ఇంకా క్లారిటీ కావాలనుకున్నప్పుడు, అంటే ఒక్కొక్క వ్యక్తిలో ఒక్కొక్క ప్రాబ్లం ఉంటుంది. ఆ నెగిటివ్స్ ఎంత శాతం ఉంది, ఇతర విషయాలు ఎలా ఎదుర్కొని ఉన్నాడు, పెరిగిన వాతావరణం ఏంటి, ఏ ప్రాబ్లమ్స్ లో ఉన్నాడు, వాటన్నిటికీ సొల్యూషన్ ఇచ్చి క్లాస్ చెప్పడం జరుగుతుంది. ఏ ప్రాబ్లం అయినా సరే ఎనీథింగ్ దీంట్లో సొల్యూషన్ ఉంది. అనారోగ్యం దగ్గర నుంచి హెల్త్, వెల్త్, జాబ్ రావటం, బిజినెస్ పెట్టడం, మ్యారేజ్ కోసం, హస్బెండ్ అండ్ వైఫ్ మధ్య ప్రాబ్లమ్స్, డైవర్స్, సమస్తం దీనికి అన్నిటికీ సొల్యూషన్ ఉంది. ఎందుకంటే లా ఆఫ్ అట్రాక్షన్ అనేది అనంతం అనమాట. దీంట్లో ప్రతి దానికి మార్గం ఉంటుంది.
జీవితం కోల్పోకూడదు. చాలా మంది ఇంకా నాకు వే లేదని సూసైడ్ చేసుకుంటా ఉంటారు. క్షణికావేశంలో అలాంటి నిర్ణయాలు తీసుకోకూడదు. మీకోసం విశ్వం ఎప్పుడూ కూడా ఒక డోర్ ఓపెన్ చేసి ఉంచుతుంది. అవకాశం లేకపోవటం అంటూ ఉండదు. చూడండి, తాళము తయారు చేసినప్పుడు ఆ తాళం కప్ప కూడా రెండూ తయారు చేయబడతాయి. తాళం కప్ప తయారు చేసి తాళం తయారు చేయకుండా ఉండదు. అలాగే సమస్య ఉంది అంటే ఖచ్చితంగా సొల్యూషన్ ఉంటుంది. లేకపోతే ఆ సమస్య రాదు అసలు. ఫస్ట్ సమస్య ఉంది అంటే, వచ్చింది అంటే సొల్యూషన్ కూడా ఉంటుంది. తాళం కప్ప తయారు చేయబడి తాళం కీ తయారు చేయకుండా ఉండటం అనేది అసాధ్యం. అలాగే మీరు ఆ డిప్రెషన్ లోకి వెళ్ళొద్దు. చెడ్డ వ్యక్తులకు దూరంగా ఉండండి. లైఫ్ మారిపోవాలంటే అద్భుతాలే మాట్లాడండి, పాజిటివ్లే మాట్లాడండి. మీరు ఇంకా పూర్తిగా తెలుసుకోవటానికి గురువుని సంప్రదించండి. లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని కింద నెంబర్స్ ఉన్నాయి. లేకపోతే మీరు విశ్వాన్ని అడగండి, ఒక మంచి గురువు, నా ప్రాబ్లం సాల్వ్ చేసే ఆ గురువుని నాకు చూపించమని, పరిచయం చేయమని అడగండి. ఆ వీడియోస్ చూపించటమో, నెంబర్స్ చూపించటమో, యూనివర్స్ చాలా మందికి అలా అడిగిన ప్రతి ఒక్కరికి మిరాకిల్ జరిగాయి. నమ్మకంతో, విశ్వాసంతో అడగాలి. ఊరికే అడిగేస్తే ఈ శరీరం నుంచి గూస్ బాంబ్స్ రావాలి, పులకించిపోయేలాగా ప్రేమతో, కృతజ్ఞతతో అడగండి, అద్భుతాలు జరుగుతాయి. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కోరికలన్నీ మేనిఫెస్ట్ అవ్వాలి, మీ జీవితాల్లో ఆ విశ్వశక్తి బ్లెస్సింగ్స్, వెలుగులు నింపబడాలి, మీ లైఫ్ మారిపోవాలని ప్రత్యేకంగా విశ్వాన్ని కోరుకుంటున్నాను. Thank you so much.